Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు కొబ్బరి పచ్చడి.
పిల్లలకి ఇట్లా ముక్కలు పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎట్లుంది? మా సింధూరి తిని బాగుందంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది మన కొబ్బరి పచ్చడి.
ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయలో హాఫ్ పచ్చ తీసుకోండి ఫ్రెండ్స్. పుదీనా ఒక కప్పు ఫుల్ పుదీనా తీసుకోండి. ఒక ముప్పై పచ్చిమిరపకాయలు తీసుకోండి. రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింత చింతపండు తీసుకోండి, లేకపోతే హ్యాండ్ ఫుల్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకోండి. ఒక మూడు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో పచ్చడి చేసిన వీడియోలో అన్ని టిప్స్ చెప్తూ ఉంటా. ఈ వీడియోలో కూడా మన టిప్ వచ్చేసి పచ్చిమిరపకాయలు యాడ్ చేయగానే ఇట్లా మనకి చిక్కుతాయి అనమాట. సో కంపల్సరీ మూత ఇట్లా అడ్డంగా పెట్టుకుంటే మనకు అస్సలు ఇట్లా పచ్చిమిరపకాయలు చిత్తాయి, లేకపోతే మొహం మీద చేతుల మీద అంతా చిత్తుతూ ఉంటాయి. సో కంపల్సరీ ఆ టిప్ పాటించండి. ఇట్లా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఒక వన్ మినిట్ కలిపేసుకోండి. హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చిత్తుతానే ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మీకు ఎక్కువ చిత్తుతుంది అనిపిస్తే మూత అడ్డం పెట్టుకొని కలిపేసుకోండి ఒక్కసారి. ఇప్పుడు పుదీనా కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక వన్ మినిట్ వరకు పుదీనాని ఇప్పుడు పుదీనా వేసినాం కదా, సో ఆ చిటపట అనేది కొంచెం తగ్గుతుంది. సో ఇప్పుడు మంచిగా ఒక వన్ మినిట్ వరకు కలిపేసుకోండి మంచిగా పుదీనాని పచ్చిమిరపకాయని. ఎల్లిపాయలు యాడ్ చేయండి, ఒక ఐదారు ఎల్లిపాయలు. ఎల్లిపాయ ఆప్షన్, ఎల్లిపాయలు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. కావాలి ఫ్లేవర్ కోసం అని అంటే ఎల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఎల్లిపాయలు యాడ్ చేసుకుని ఇది చెప్తున్నా కదా, ఎక్కువ చిత్తితే మూత అడ్డం పెట్టుకొని కలిపేసుకోండి. వన్ మినిట్ వరకు కలిపేసుకుంటే పుదీనా అంతా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది, పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వన్ మినిట్ అయిన తర్వాత ఈ పుదీనా పచ్చిమిరపకాయల్లోనే మనం ఏదైతే కొబ్బరి చింతపండు చింతపండు మంచిగా నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటాం కదా, ఫస్ట్ చింతపండులో నుండి నారలు ఇత్తులు అన్నీ తీసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కొబ్బరి పచ్చడి ఉంది కదా, కొబ్బరి పచ్చడిని యాడ్ చేసుకోండి. ఇందులోనే చింతపండు కూడా నానిన చింతపండుని యాడ్ చేసుకొని ఇది కూడా ఒక వన్ మినిట్ వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయి అంటే పచ్చి వాసన జస్ట్ ఒక వన్ మినిట్ వన్ మినిట్లో మనకు ఆ పచ్చివాసన అంతా పోతుంది. ఆ పచ్చివాసన అంతా పోయే వరకు ఒక వన్ మినిట్ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇదంతా స్టవ్ ఆఫ్ చేసేసుకొని లో సాల్ట్ యాడ్ చేసేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయ్యే వరకు ఇది పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మిక్సీ గ్రైండర్లో మీ దగ్గర రోలు ఉంటే రోట్లో రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ మనకి దోశలోకి, వేడి వేడి అన్నంలోకి ఒక ఆమ్లెట్ వేసుకొని లేకపోతే ఒక అప్పడం పెట్టుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా full recipe full recipe watch చేస్తే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా చూస్తే మనకి ఈజీగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా అంటే చాలా సింపుల్. సో తప్పకుండా ట్రై చేయండి. దోశలోకి, ఓట్స్ దోశలోకి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా అదిరిపోతుంది. రైస్లోకి అయితే ఇంకా చెప్పొద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి ఏది ఇంట్లో కూరలు నచ్చనప్పుడు, సరదైనప్పుడు అట్లాంటి టైంలో ఇట్లాంటి పచ్చళ్ళు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కొబ్బరికాయలు కూడా చాలా పిరమైనవి, వేస్ట్ చేయకుండా ఇంట్లో దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయల్ని ఇట్లా చట్నీ చేసి పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అస్సలు పాడవదు. సో కంపల్సరీ ఈ చట్నీని మాత్రం ట్రై చేయండి. ఇట్లా రెండు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం లావు లావుగానే కట్ చేసుకోవాలి, మరీ సన్నగా అక్కర్లేదు. ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకొని మనం ఇది పచ్చడిలోని ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డల్ని ఉల్లిగడ్డల ఫ్లేవర్తో ఇంకా చాలా బాగుంటుంది. కావాలంటే మీరు తడక పోపు కూడా వేసుకోవచ్చు ఈ చట్నీకి. నేనైతే మా స్టైల్లో, తెలంగాణ స్టైల్లోనైతే ఇట్లా ఉల్లిగడ్డలు వేసి చేసుకుంటాం అనమాట. సో ఉల్లిగడ్డలు వేస్తే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేసుకొని ట్రై చేయండి. ఇప్పుడు మీకు మెత్తగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోండి చట్నీని. కొబ్బరి కొబ్బరి ఉంటే అంత బాగుంటుంది. మెత్తగా మిక్సీ పట్టేసినామంటే చాలా బాగుంటుంది. చింతపండు, కొబ్బరి, పుదీనా ఫ్లేవర్ ఇవన్నీ కలిసి మంచి ఫ్లేవర్ వస్తుంది తొక్కుకి. సో ఇట్లా ఉల్లిగడ్డలు యాడ్ చేసుకొని ఉల్లిగడ్డలు కూడా అన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ అయిపోయిన తర్వాత అంతే, మన చట్నీ రెడీ. కొబ్బరి chintapandu kobbari chutney రెడీ. చట్నీని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా ఎయిర్ టైట్ జార్ తీసుకోండి. ఎయిర్ టైట్ జార్లో మనం ఇట్లా చట్నీని ఒక టెన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. బయట ఉంటే పాడైపోతుంది. యాక్చువల్లీ ఇప్పుడు వింటర్ కాబట్టి ఒక టూ త్రీ డేస్ బయట ఉన్నా కానీ ఏం పాడు కాదు. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు టెన్ డేస్ అయినా కానీ కూడా పచ్చడి అస్సలు పాడవదు. సో కంపల్సరీ ఈ రెసిపీని వా ఫుల్ వాచ్ చేసి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా మనము రోట్లో రుబ్బుతేనేమో అన్నం కొంచెం వేసి కలుపుతాము. నేను ప్రతి వీడియోలో ప్రతి తొక్కు చేసినప్పుడల్లా ఇట్లా మిక్సీ జార్లోనే కలిపేసుకొని ఆ రోట్లో నూరిన ఫీల్ రావాలని చెప్పేసి పిల్లలకి ఒక్కొక్క ముద్ద పెడతా ఉంటాను అనమాట. నేను ఒక ముద్ద పెట్టుకొని పిల్లలకి ఒక ముద్ద టేస్ట్ కోసం పెడతా. అట్లా మనం అప్పుడు టేస్ట్ చూపించినామంటే తర్వాత అయినా వాళ్ళు ఆ చట్నీతోని మొత్తం అన్నం తినేసేటట్టు ఉంటుంది. సో తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి. తప్పకుండా మీ పిల్లలకి టేస్ట్ చేపియండి. Thank you for watching.